దీని తర్వాత అందాల రాముడు పది రోజులు మద్రాస్ శోభనాచల స్టూడియో సెట్లో, అందాల రాముడు ఉండే జనతా కాలనీ. ఆ తర్వాత మద్రాస్ పూండి దగ్గర చిట్టడవి చెరువుల ప్రాంతంలో పది రోజులు ప్యాచ్ వర్క్ చేశాం. అక్కడ పారిశుద్ధ్యానికి ఆరోగ్యానికి మేము చూపిన శ్రద్ధ చూసి స్టూడియో వాళ్ళు హేళన చేశారు. శోభనాచల స్టూడియోలో లెట్రిన్లు కట్టించారట హవ్వ అని ముక్కున వేలేసుకుని జిర్రున చీదారు. ఆ రోజుల్లో కొన్ని స్టూడియోలు భయంకరంగా ఉండేవి. ఒకసారి బొంబాయి నుంచి ఒక ఆయన ఒక స్టూడియోకు వచ్చారు. మర్చెంట్ అనే మ్యూజిక్ అరేంజర్, అంటే ఇన్ డైరెక్టర్. బాయ్ని పిలిచి బాత్రూమ్ కహా హై అన్నాడు. ఆ కుర్రాడు నవ్వి ఇధర్ ఉధర్ కిధర్ ఏ సబ్ ఏక్ బాత్రూమ్ హై ఆగే చలో అన్నాడు. ఇలా బాత్రూంల పైన శ్రద్ధ తీసుకోవడం నాగిరెడ్డి గారి రికార్డింగ్ థియేటర్ విజయ గార్డెన్స్లో చూసి నేర్చుకున్నాము. అక్కడ ఆర్కెస్ట్రా యాభై అరవై అరవై మంది ఉండేవారు. అక్కడ రెడ్డి గారు పన్నెండు యూరినల్స్, ఆరు లెట్రిన్స్ కట్టించారు. వాటిని ఎప్పటికప్పుడు శుభ్రం చేయటానికి ఫినైల్, డెట్టాల్ డెట్టాల్ వగైరాలతో ప్రత్యేకంగా ఇద్దరు పనివాళ్ళు ఉండేవాళ్ళు. అయినా అలాంటి చోట కూడా ఒక్కొక్కసారి చుట్టా బీడీ సిగరెట్లు కాలుస్తూ కబుర్లు చెప్పుకుంటూ కూర్చునేవాళ్ళుట. ఆ కబుర్లు విన్నవాళ్ళు వాటికి నగిషీలు చెక్కి రూమర్లు కంప్యూటర్లో పెట్టి సర్క్యులేట్ చేసేవారు. అప్పట్లో ఒక పండితుడు వీటికి బాత్ రూమర్లు అని చమత్కరించాడు. కొన్ని ఫిలిం కంపెనీలకి ఈ కంపే ఇంపు. వాళ్ళకి రెండర్థాల బూతు జోకుల కన్నా కూడా ఈ కంపు సంపులే రుచి. మహామహా కవి పండితులు, గాయకులు, దైవ సమానులు, త్యాగరాజు వంటి వారిపైన కూడా ఈ భ్రష్ట జోకులు డోకారు. ఈ కంపెనీలకు పీల్చే గాలి కన్నా రెండోదే ఇష్టం కాబోలు. ఏం ఏం చేస్తాం, ఎవరి కంపు వారి కింపు. సారీ, నేను ఈ దుర్గంధ వీధుల్లోకి రావడం, మిమ్మల్ని బాధ పెట్టడం అపచారమే, మన్నించగోరుతాను. కొమ్మ మారుతాను. అందాల రాముడికి చిన్న పెద్ద సమస్యలు ఎన్నో, అన్నీ ఏటికి ఎదురీతలే. అన్నిటికన్నా పెద్ద సమస్య కరెంటు. జయాంధ్ర సమ్మెల వల్ల కరెంటు కట్. దానికోసం రెండు జనరేటర్లు పెట్టాడు సీతారాముడు. వాటి వల్ల క్యాంపులో దీపాలు, కుళాయిల్లో మంచినీళ్ళు, స్నానాలకి వేడి నీళ్ళు, వంటలకి ఆ నీళ్లు, ఫైర్ ఇంజన్కు మరో నీళ్లు అన్నీ ఉన్నాయి. మరి పాలు? డైరీ ఫారంలు బందు. అందువల్ల ఏ ఊరి పాలు ఆ ఊరిలోనే మురిగిపోతున్నాయి. మా క్యాంపుకి పూటకి ఎనభై చొప్పున రోజుకి నూట అరవై లీటర్ల పాలు కావాలి. డైరీ బంద్ కాబట్టి ఒక పెద్ద గొట్టంలోంచి రావు. ఎనిమిది కార్లు పెట్టాం. ఎనిమిది పెద్ద బిందెలతో నాలుగు దిక్కులకు తెల్లారగట్ల రెండింటికి వేటకు వెళ్ళేవారు. ఊరికో చేరు దగ్గర నుంచి కొంచెం పాలిచ్చే గౌడు గేదెల దగ్గరకు వెళ్ళి పాలు పితికించి ఇత్తడి బిందెల్లో పోసి మూతల మీద సందడేసి గడ్డి పరకలతో పైన కింద చుట్ట కుదుర్లు బిగించి ఐదింట ఐదు గంటలకల్లా తెచ్చేవారు. కాఫీ, టీ, పాలు, రాత్రి పెరుగుకు తోడు గదుల్లోకి ఫ్లాస్కులు సందడిగా ఉండేది. రోజూ పాలు కాస్తున్నప్పుడు అరంగుళం మందాన పాలమీగడ, అరిసెలంత దళసరిగా పెరుగు మీగడ కట్టేవి. రైతు బిడ్డ నాగేశ్వరరావు గారికి చిన్నప్పటి నుంచి మీగడతో ముఖం రుద్దుకునే అలవాటు ఉండేది. చర్మ రక్షణ కోసం, నిగారింపు కోసం. ఇంకే అవుట్డోర్లోనూ ఇంత పుష్కలంగా మీగడ తగలలేదు అన్నారు ఆయన నవ్వుతూ. ఇష్టమైన వారు రాత్రే పెరుగు మీద మీగడ పురమాయించి పొద్దుటే పులస చేపల పులుసుతో, ఉలవచారుతో, కొత్త ఆవకాయతో రేపల్లెలో గోపాలుడిలా చలుదులు ఆరగించేవారు. నిద్ర ముంచుకొస్తున్న ఇది తప్ప కొలెస్ట్రాల్, కొవ్వు హాని చేస్తుందని చాలామందికి తెలియదు. అలాంటి సామాజిక స్పృహ రాలేదు. కానీ ఒకరోజు అందాల రాముడు షూటింగ్లో అక్కినేని గారికి తొలి వార్నింగ్ వచ్చింది. గోదావరిలో పడిన పిల్లవాడిని రక్షించడానికి నదిలో దూకి ఈత కొట్టినప్పుడు ఆయాసం వచ్చింది. కాస్త ఇబ్బంది పడ్డారు. అది మంచికే అని నవ్వేశారు అక్కినేని. ఫస్ట్ బెల్ పెందరాళే మోగింది కాబట్టి ఒళ్ళు దగ్గర పెట్టుకుని మరీ తింటాను, జాగ్రత్తగా ఉంటాను అన్నారు. ఉన్నారు కూడా. ఇప్పుడు హాయిగా ఆరోగ్యంగా ఉన్నారు. సెప్టెంబర్లో బర్త్డేలు జరుపుకున్నారు. అందాల రాముడి ఫోటోగ్రఫీ హై కీలో నడిచింది. అది విఎస్ఆర్ స్వామి గారి స్కీము. అంటే దృశ్యం కన్నుల పండగగా దగదగ మెరిసిపోవడం కోసం పగలు వెలుతురికి ఐదు పది కేవీల పవరున్న ఆర్కు బ్రూటు లైట్ల లైట్లు కూడా జత చేస్తారు. ఆర్టిస్టులకు కాస్త తాపం, కాస్త కోపం, నిర్మాతకి కాస్త ఖర్చు పెరిగిన ఫలితం కన్నుల పండగే. కానీ కొన్నిసార్లు ఆర్టిస్టులు చిరాకే గాక పరాకు నటించేవారు. ఎండలో ఏడెనిమిది మంది ఉన్న షాట్ తీస్తున్నప్పుడు ఇందాక తీసిన గ్రూపులో ఉన్న ఆర్టిస్టులంతా వాళ్ళ వాళ్ళ స్థానాల్లో నిల్చోండి అని బాపు చెప్పాక ఒకరిద్దరు బ బద్దకిష్టారావులు ఆ గ్రూపులో ఆ షాట్లో నేను లేను అని బుకాయించి నీడలో కూర్చున్నారు. మూడో నాడు మద్రాసు నుంచి రష్ ప్రింట్లు రాధాకృష్ణమూర్తి గారి స్టిల్స్ చూసినప్పుడు మస్కా ఇచ్చి డుమ్మా కొట్టిన నటులు దొరికిపోయేవారు. దానివల్ల ఫిలిం షూటింగ్ టైము వృధా అయ్యి ప్రాణం ఉసూరుమనేది. వేషాల కోసం వచ్చినప్పుడు వేషాల కోసం ప్రాణమైనా ఇస్తామనే కేటు డూప్లికేటు కళారాధకులను ఏమనగలం, ఏదో ఒకటి అనేసుకోవటం తప్ప.
విఎస్ఆర్ స్వామి గారు మాకు అందాల రాముడు తర్వాత భక్త కన్నప్ప కూడా తీశారు. అందాల రాముడి నిండా చాలా హుషారైన సరదా పాటలు ఉన్నాయి. ఆరుద్రగారి రాముడేమన్నాడోయ్, ఎదగడానికి ఎందుకురా తొందర, అబ్బోసి చిన్నమ్మ చాలా పాపులర్ అయ్యాయి. చాకిరేవు బాణ ఏమంది, నీకు నాకు లడాయి పొమ్మంది అన్న పాట మొత్తం నాలుగు పంక్తుల దరువు పాట. దానికి కూడా ఫుల్ సాంగ్కి ఇచ్చేంత డబ్బు ఇచ్చాం. ఇదేమిటి ఈ నాలుగు లైన్లకే ఫుల్ పేమెంటు, మీరే రాసుకుని ఉండొచ్చు, అయినా ఇది ఫోక్ సాంగ్, నాది కాదు అన్నారు ఆరుద్ర గారు. అది మాకు తెలుసు, కానీ మాకు తట్టలేదు కానండి, ఆ గొప్ప మీదే కదా అన్నాను. హాయిగా నవ్వారు ఆరుద్ర. అలాగే శ్రీనారాయణ శ్రీనారాయణ రెడ్డి గారి మమ్ము బ్రోవమని చెప్పవే అద్భుతమైన ఉత్తేజకరమైన రచన. కొసరాజు గారు మాయాబజార్ పాటకు రిపీట్గా దరువేయించిన సమూహ భోజనంబు మాస్టర్ పీస్. సమూహ భోజనంబు సంతోషమైన బిందు, అంతస్తులన్నీ బందు అహహా ఏమనందు, గోదారి గంగ నీరు తాగేరు కలిసి మీరు, అంగట్లు అమ్ము బియ్యం కొంటారు మీ కలిసి మీరు, ఆ నీటితోటి బియ్యం కొంటారు కలిసి మీరు, ఆ నీటితోటి బియ్యం వండగనే వచ్చు కయ్యం, అబ్బా ఇదేమి న్యాయం బహుచెడ్డ సంప్రదాయం, ఆవేశమును దించు ఆలోచనలు పెంచు, దేవుడికి మొక్కునప్పుడు హోటల్లో మెక్కునప్పుడు రైళ్లలో ఎక్కినప్పుడు బస్సుల్లో చిక్కినప్పుడు, హెచ్చన్న మాట రాదు తగ్గన్న మాట లేదు, సహపంక్తి భోజనాన కొంపేమీ మునిగిపోదు, ఆస్పత్రి మందులందు అంటేమీ కానరాదు, ఇస్కూలు చదువునప్పుడు పుస్తకము మైలపడదు, కాదప్ప అల్లాటప్ప ఇక చెల్లదు నీ గొప్ప, కాలెమ్ము మారెనన్న ఓ వెర్రి వెంగళప్ప, కోపాలు సర్దుకోండి సాపాటు పంచుకోండి. ఇందులో సరదా సరదా చురకలు చుర్రుమనే కుర్రాలు ఎన్నో గుప్పించారు. కొండ మీద కోలా కోలాటం పాట భజన చేసే విధము తెలియండిలో భక్తజనులు భక్తితో ఆవేశంతో చిందులు వేశారు. అక్కడ కొండ మీద కోలాటం పాట కోసం నిలువున్నర ఎత్తు ఆంజనేయ స్వామి విగ్రహం నిలిపాము. అది సిమెంట్ కాంక్రీట్తో పోసినది. మేము నిలిపాము అనుకున్న స్వామి విగ్రహం ప్రతిష్ఠించిన తేజోవంతమైన ఆంజనేయ విగ్రహంగా కొండ మీద కొలువు తీరింది. అది అక్కడ శివాలయంలో ఒక భాగమైపోయింది, పూజలు అందుకుంది. ఇప్పటికీ రాజమండ్రి భద్రాచలం లాంచి దేవీపట్నం దగ్గర ఆపి కొండ మీద కొలువైన స్వామివారికి కొబ్బరికాయ కొట్టి హారతి చూపించి మరీ ముందుకు సాగుతారు. అది మా భాగ్యం, స్వామి అనుగ్రహం.
రెండు గుళ్ళు, ఒక బాపురం. అసలే తలత్ మహమ్మద్, దానికి తోడు ఊటీ చలి. అంటే ఊటీలో చలిలో తలత్ మహమ్మద్ కంఠంలా వణికిపోయాడు డాక్టర్ కాబోయే కడియాల వివేకానందమూర్తి. బాపుగారి సినిమాలో వేషం ఉంది రమ్మని టెలిగ్రామ్. ఎగిరి గంతేయాలి కానీ వణుకేలా? కారణం భయభక్తులు. ఒకవైపు దేవుడు వరమిచ్చాడన్న భక్తి, మరోవైపు ఇచ్చిన వరం బాపుగారు ఎగత ఎగరతంతాడన్న భయం. ఈ భయం భక్తుల మధ్య ఒక క్యాచ్ ట్వంటీ టూ లాంటి మెలిక ఉంది. లోనకొస్తే కానీ పర్మిషన్ రాదు, పర్మిషన్ ఉంటే కానీ లోనకి రారాదు. ఇలాగా welcome no admission లాగా. వివేకం మొక్కు తీర్చుకోకపోతే దేవుడికి కోపం, ఇచ్చిన వరం లాక్కుంటాడు. మొక్కు తీర్చేసుకుంటే బాపుగారికి కోపం, ఇస్తానన్న వేషం లాక్కుంటాడు. దాని మతలబు ఇది. బాపుగారి సినిమాలో వేషం వస్తే కొండకొచ్చి గుండు చేయించుకుంటానని మొక్కుకున్నాడు వివేకం. బాపుగారు వేషం ఉంది, అర్జెంటుగా రమ్మని టెలిగ్రామ్ ఇచ్చారు. తీరా మొక్కు తీర్చుకుని గుండుతో వెళితే బాపుగారు వేషం ఇవ్వరు. పాతికేళ్ల కుర్రాడికి ఫస్ట్ ఛాన్స్ గుండుతో ఇవ్వరు కదా. పోనీ విగ్గు పెడదామంటే బాపుగారు డెడ్ అగెనెస్ట్ విగ్స్. ఆత్రం కొద్దీ గుండు లేకుండా వేషం వేస్తే ఏడుకొండల వాడు పర్మనెంట్ గుండు ప్రసాదించేస్తాడు. శ్రీశ్రీ గారి పద్యంలో రాక్సీలో నార్బా షేరర్, బ్రాడ్వేలో కాంచనమాల, ఇటు చూస్తే బాదం హల్వా, అటు చూస్తే బోండా సాంబార్, ఉరి వేసుకు చనిపోవడమో సముద్రముల ఉరికెయ్యటమో అని సదసత్సంచయాల మధ్య డోలాయమాన చిత్తులే ఉండగా గుండు చేసుకుని జుట్టు పెంచడానికి టైం లేనందువల్ల పెద్దల సలహాపై ఒక రూపాయి పసుపు గుడ్డలో ముడుపు కట్టి దేవుడిని సముదాయించి అందాల రాముడు షూటింగ్కి వచ్చేశాడు వివేకం. మొక్కుబడిలో ఎక్కడ అపచారం జరిగిందో అందాల రాముడు సినిమాలో ఈ అందగాడికి చక్కని చిన్న వేషం దొరికిన ఫైనల్ ఎడిట్ ఎడిటింగ్లో అది కత్తెర పాలైపోయింది. గుండు ముందా విగ్గు ముందా అన్న లిటిగేషన్ లాంటివి అతన్ని రకరకాల ఇబ్బందులతో తిక్కమక పెట్టేశాయి. ఎక్కువ అతను కల్పించుకున్నవే. అప్పటికి హౌస్ సర్జెన్సీ కూడా కాలేదు. అయినా డాక్టర్గా చలామణి కావాలని సరదా. ఐదేళ్ల ఎంబీబీఎస్ కోర్సుని అతను డాక్టర్ చంబు తంబు చెరి పద్నాలుగేళ్లు పరిశోధించారు. క్షీరసాగర మథనంలా కవ్వం తిప్పగా తిప్పగా ధన్వంతరి హర్షించి డాక్టర్ డిగ్రీలు ఇచ్చేశాడు ఇద్దరికి.
డాక్టర్ వివేకం ఈనాడు లండన్లో సుప్రసిద్ధ వైద్యుడు, కోటీశ్వరుడు. అర డాక్టర్గా ఉండగానే మమ్మల్ని కూడా వధించేవాడు, we mean మధించేవాడు. కాంపౌండ్లో ఎవరికైనా జలుబు గిలుబు వస్తే వాళ్ళ నాడి చూసి ఏదో చెప్పేవాడు. ఆ సలహా వాళ్ళు తీసుకోకపోతే మాకు ఫిర్యాదు చేసేవాడు. నేను కోడోపైరన్ వేసుకోమన్నానండి, కానీ వాళ్ళు యాస్ప్రో చాలన్నారండి, ఏది మంచిదంటారు అనేవాడు. రమణ గారు నా దగ్గర మందులు పుచ్చుకున్నాక మందు పుచ్చుకోరాదు అని చెప్తే వినటం లేదు. మందుకి మందులకి తేడా ఉంది కదా. ఇలా మరచెంబులో మందు పోసుకొని విశాఖలో విహరించిన మందుభాగ్యుల గురించి చక్కని తెలుగు కథలు రాశాడు వివేకం. ఇప్పటికీ అప్పుడప్పుడు గొప్ప గొప్ప కథలు రాసి తన మిత్రులు స్వాతి బలరాం గారి పత్రికలో వేస్తూ ఉంటాడు. విస్కీకి ద్రవమని, సోడాకి ఉపద్రవం అని పేర్లు పెట్టినవాడు కూడా డాక్టర్ వివేకం గారే అని గుర్తు. ఇక రెండవది, అల్లు రామలింగయ్య గారి తల్లి తల్లిగారు స్వ స్వర్గస్థులైనందువల్ల ఆయన కూడా షూటింగ్కి ఇదే ప్రాబ్లంతో వచ్చారు. క్యాంపులో దిగుతూనే మేకప్ చౌదరి గారిని పిలిచారు. ఆయన విగ్గుల లైబ్రరీ తిరిగేస్తున్నారు. బాపుగారిని అడిగారు. అనవసరంగా విగ్గు లాంటి కృత్రిమ హంగులు వద్దు అని చెప్పారు బాపుగారు. మరి గుండెతో ఎలా? ఎలా అంటే అలాగే. ఇప్పుడు గుండెతో బాగానే ఉన్నారు కదా, కంటిన్యూ. మా దగ్గర విగ్గులతో పాటు ఉన్న రకరకాల టోపీలు, క్యాప్లు కూడా తిరగా బోర్లా వేసి చూశాము. అందులో బ్రిటిష్ కాలపు దొర టోపీ దొరికింది. జీలుగు బెడ్డుతో చేసి నుదురు మీద ఎండ పడకుండా కాసే కాసే రకం. కాకి గుడ్డతో బైండింగ్ చేస్తారు. వంగినప్పుడు కింద పడకుండా మెడ దగ్గర గడ్డం కింద నుంచి ఒక సన్నటి పటకా బెల్ట్ ఉంటుంది. ఇంజనీర్లు, ఓవర్సీర్లు, పోలీసులు ఎండలో డ్యూటీ చేసేటప్పుడు వాడేవారు. అందాల రాముల్లో అల్లుగారికి ఆ టోపీ వాడాము. దాంతో ఆయన ఎన్నో చమత్కారాలు చేశారు. సశేషం మిగతా భాగం రేపు.